చూసాం భయ్య, చాలా బాగుంది భయ్య, చాలా బాగుంది భయ్య. ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది భయ్య, చాలా బాగుంది. చాలా కొత్తగా చూపించారు, హాలీవుడ్ లెవెల్లో చూపించారు. అసలు మొత్తం అంతా హాలీవుడ్ లెవెల్లో టేకింగ్ ఉంది. అసలు సైన్స్ ఫిక్షన్ భయ్య, మైతో సైన్స్ ఫిక్షన్ చాలా బాగా చూపించాడు.
అంటే ఏ జోనర్ మూవీ అన్న?
అసలు ప్రతి ఒక్క క్యారెక్టర్ని చాలా బాగా చూపించాడు. ప్రతి Prabhas అంటే సీన్ చాలా బాగుంది, మొత్తం అంతా చాలా బాగుంది.
ప్రభాస్ ఎంట్రీ సీన్ ఎలా ఉందన్న?
హాలీవుడ్ లెవెల్ భయ్య, అసలు ఇప్పటి వరకు ఎవరు తీయలేదు. అసలు టాలీవుడ్ లెవెల్ ఎవరు తీయరు, ఇంక తీరు కూడా. కలెక్షన్స్ కూడా నాకు తెలిసి ఆర్ఆర్ఆర్ని పక్కా బీట్ చేస్తుంది.
రాజమౌళికి మించి తీశాడు.
సారీ,
రాజమౌళికి మించి తీశాడు నాగార్జున.
రాజమౌళి మించి అని చెప్పలేను కానీ రాజమౌళితో పాటు ఈక్వల్గా అయితే తీసాడు భయ్య. యా,
అశ్విన్ దత్ క్యారెక్టర్ ఎలా ఉందన్న?
చాలా బాగుంది. యా,
దీపికా పడుకోని క్యారెక్టర్ ఎలా ఉంది?
దీపికా పడుకునే క్యారెక్టర్ కూడా చాలా వెయిటేజ్ ఉన్న రోల్ భయ్య, అది మాత్రం చాలా బాగుంది. ప్రభాస్ రోల్ కూడా చాలా బాగుంది. ఇప్పుడే సెకండ్ హాఫ్ కోసం బాగా వెయిట్ చేస్తున్నాం. మెయిన్ రోల్, మెయిన్ కథ అంతా సెకండ్ హాఫ్లో దాచిపెట్టినట్టున్నారు. So eagerly waiting.
Brahmanandam RGV Comedy ఎలా ఉందన్న?
కామెడీ కూడా చాలా బాగా, ప్రభాస్ని ఎలా అయితే చూడాలనుకున్నా అలా చూపించాడు భయ్య, ఫుల్ సాటిస్ఫైడ్.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.